సాగర్, ఒక్క నిమిషం.
అలా
దా దా రాహుల్ ఇట్రా.
చూడండి.
సార్ కొద్దిగా నమస్తే కొంచెం ముందు జరగండి కొద్దిగా.
ఇంకా సంతకం బట్టి చేస్తారు.
ముంగల్ జరగాలి.
మీరు సార్ సార్.
నా పేరు ఏ నాగనాథ్, ఎంపీడీఓ నవీపేట్గా ఈరోజు పూర్తి స్థాయి బాధ్యతలు స్వీకరించడమైంది. ఇంతకు మునుపు బాసర మండలంలో పనిచేయడం జరిగింది. బాసర నుండి ఇక్కడ ఎన్నికల బదిలీలో భాగంగా నవీపేట మండలానికి రావడం జరిగింది. ఈ మండలాన్ని సర్వతోముఖాభివృద్ధి చేయడానికి మా ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు, అదేవిధంగా అందరూ గౌరవ ఎంపీటీసీ సభ్యులు, అందరూ మా ఆఫీస్ సిబ్బంది, అధికారులు, అనధికారులు, ప్రజలందరూ ఈ మండలం అభివృద్ధిలో నాకు తోడ్పడాలని ఈ సందర్భంగా అందరికీ అందరికీ విజ్ఞప్తి చేయడం. Thank you, ధన్యవాదాలు.